కుంభరాశి వారికి నవంబర్ 1వ తేదీ శనివారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుందో మనం ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోబోతున్నాం. అలాగే తెల్లవారితే ఊహించని ఫోన్ కాల్ ద్వారా మీ జీవితంలో ఎన్నో సంఘటనలు జరగబోతున్నాయన్నమాట. మరి తప్పకుండా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నాము అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. కుంభరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. కుంభరాశి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందుంటే ఒకే ఒక్కసారి ఈ గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనకదుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ లక్ష్మణ్ గారు. గురువుగారి నెంబర్ వచ్చేసి 8639883141. స్త్రీ పురుష వశీకరణ 100% చేస్తారు. మీ ముఖం కానీ, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలు. ఏదో ఒకటి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు కానీ, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, మీకు ఎటువంటి సమస్యలున్నా పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ మనకు తప్పకుండా పరిష్కారం లభిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. నమ్మకమైనటువంటి గురువు గారండి. ఇప్పుడు కుంభరాశి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి అండి. అలాగే ఎప్పుడు కూడా ఈ కుంభరాశి వారు అన్ని పరిస్థితులలో ముందుంటారని చెప్పుకోవచ్చు. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు. ఈ పాదాలలో పుట్టినటువంటి వారిని కుంభరాశి వారి కిందికి అయితే పరిగణిస్తారనమాట. కుంభరాశి రాశి చక్రంలో చాలా అంటే మనకు 11వ రాశి కిందికి వస్తుంది కదా. ఎప్పుడు చూసినా కూడా వీరికి ఎప్పుడు కూడా అంటే చాలా లోతుగా ఆలోచించేవారండి. కానీ బయట మాత్రం చాలా ప్రశాంతమైనటువంటి విధంగా ఉంటారనమాట. కానీ ఈరోజు వారికి ఒక కొత్త విషయం వచ్చేటువంటి విషయం వారు ఊహించని కోణంలో ఉంటుందని చెప్పుకోవచ్చు. మరి మనసు ప్రశాంతంగా ఉన్నప్పటికీ కూడా వేరే రకరకాల కోణాల్లో కూడా ఆలోచించినటువంటి అవకాశం కూడా ఈరోజు వీరికి అంతరంగికంగా ఏదో ఒకటి జరుగుతుందేమో అనేటువంటి ఒక భయంకరమైనటువంటి నిజం అనేది తప్పకుండా వీరికి తెలుస్తుంది. ఈరోజు సత్యంగా నిలబడబోతుందన్నమాట. ఈ యొక్క రాశి వారికి అంటే ఈ యొక్క కుంభరాశి వారికి ఇక మనం ప్రస్తుతానికి ఏది ఎందుకు జరుగుతుందంటే ఇటీవల రోజులలో మీ జీవితంలో ఒక నిశ్శబ్దమైనటువంటి రోజుగా నడుస్తుంది. చాలా కాలం తర్వాత మీరు ఎవరి కోసమో ఎదురు చూస్తున్నటువంటి అంటే ఫీల్ అవుతూ ఉంటారు కదా, ఏదో ఒక పని విషయంలో కానీ, ప్రేమ విషయంలో కానీ, కుటుంబ సంబంధాల్లో కానీ ఒక మౌన విరామం మీకు తప్పకుండా వస్తుంది. ఇది ఖచ్చితంగా ఈ శనివారం మీ నిశ్శబ్దాన్ని మీకు మరింతగా విరమించుకునేటువంటి రోజుగా కూడా నిలబడుతూ ఉంటుందన్నమాట.
అయితే మరి తెల్లవారితే ఊహించని ఫోన్ కాల్ అంటే ఏమిటి? అసలు ఆ ఫోన్ కాల్ వీరికి ఏ విధమైనటువంటి ఊహించని ఫోన్ కాల్గా వస్తున్నాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకుంటే వీరికి కుంభరాశి వారికి ఒక ఆశీర్వాదమైనటువంటి ఫోన్ కాల్ కూడా రావచ్చండి. ఇది ఊహించని చోట నుండి వచ్చేటువంటి ఫోన్ కాల్ మీ జీవితంలో ఒక కొత్త మార్గదర్శకం అవుతుందన్నమాట. మరి సాయంత్రం లోపు వినటువంటి ఆ శుభవార్త దేవుడు మీకు పంపినటువంటి ఆనందంగా కూడా ఉంటుంది. ఈ ఫోన్ కాల్ వెనుక మరింత భాగ్యం దాగుందని మీరు అర్థం చేసుకోవాలి. అందులో ముఖ్యంగా చూసుకుంటే కొందరికి ఒక పాత స్నేహితుడి కాల్ మళ్ళీ ప్రారంభమయ్యేటువంటి బంధంగా కూడా నిలబడుతూ ఉంటుందన్నమాట. మరి ఈ ఫోన్ కాల్ ద్వారా స్నేహితులు గతంలో ఎవరైతే ఉన్నారో ఆ స్నేహితులు మళ్ళీ మీ దగ్గరకు వచ్చి వారు మళ్ళీ మీతోటి మాట్లాడి ఈ విషయంలో కొద్దిగా అనుకూలంగా నిలబడేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. మరి కొంతమందికి అయితే ఇది ఒక ఉద్యోగ ఆఫర్ లేదా అవకాశానికి పిలుపుగా ఉంటుందన్నమాట. మరి కొంతమందికి ఇది జీవిత భాగస్వామ్యం మొదటి సంకేతకంగా నిలబడుతూ కూడా ఉంటుంది. ఇది మీ గుండె ఒక్కసారిగా జరగడం అనేంత ఆనందం, ఆశ్చర్యం కలిగించేటువంటి విషయం అన్నమాట. సాయంత్రం కల్లా ఈ కాల్ ఏదో ఒక ప్రచారమై శుభవార్తగా మీకు మారిపోతుందనడానికి ఒక ఉదాహరణ కూడా అవుతుందన్నమాట. మరి ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క ఉద్యోగ అవకాశాల వల్ల వచ్చేటువంటి ఫోన్ కాల్స్ మీకు ఎప్పుడు చాలా ఆనందదాయకంగా, చాలా ఆనందభరితమైనటువంటివిగా నిలబడబోతున్నాయండి. మరి అదేవిధంగా ఈరోజు మీకు ఏదైతే జీవిత భాగస్వామి విషయంలో కూడా మీకు వచ్చేటువంటి కొన్ని కాల్స్ కూడా ఉంటాయన్నమాట. అంటే ఆవిడకి ఏదైనా కానీ అంటే ఒక సంతాన పరంగా శుభవార్తనో, లేదంటే ఉద్యోగంలో మార్పునో, లేదంటే మీ దగ్గరికి వస్తున్నాయని ఒక ఆలోచన పూర్తిగా మిమ్మల్ని ఒక ఆనందభరితంలోకి మిమ్మల్ని అయితే గురి చేసేలా ఉంటుందన్నమాట. మీకు ఒక్కసారిగా ప్రశాంతతంగా మనసు హ్యాపీగా ఉంటుంది. గుండెంతా జల్లుమనేలాగా ఆనందం కలిగించేలాగా కూడా మీకైతే నిలబడుతుందండి. మరి కొంతమందిలో ఇది ఒక పాత బంధం ఏదో ఒక రూపంలో మళ్ళీ వీరికి ఫోన్ చేసి నువ్వు లేదని అంటే నువ్వు లేకుంటే నేను లేను, నీ మాటే నా మాట, నీ ఆలోచన నా ఆలోచన, నీ ప్రేమ నా ప్రేమ అన్నట్లుగా వీరి దగ్గర కొంచెం దగ్గర అయ్యేటువంటి అవకాశ బంధాలు కూడా బలంగా కనపడుతూ ఉన్నాయి. ఇది ఉండేటువంటి ఈ యొక్క కుంభరాశి వారికి అయితే కొంతమందికి వ్యతిరేక ఇబ్బందులు కూడా ఉన్నా సరే మరి అదేవిధంగా కుంభరాశి వారికి మీ జీవితంలో మరింత మార్పులు, మరింత అభివృద్ధికరమైనటువంటి పరిణామాలు జరగబోతున్నాయండి. ఇది మీ కుంభరాశిపై ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే గురుగ్రహ ప్రభావం చాలా బలంగా ఉంటుందండి. గురు దృష్టి ఒత్తిడిలో సంబంధాలు మరింత గుర్తింపు మార్పు తీసుకొని వస్తుందన్నమాట. ఈ కాల్ అనేది మీకు దివ్యశక్తిని పంపినటువంటి ఒక గుర్తింపుకరంగా అవకాశం అని మనం అనుకోవాలి. గురుబల దృష్టి వలన మీకు అంతా కూడా చాలా సందర్భాల్లో గుర్తింపు అయితే తీసుకొని వస్తుంది. మరి ఈ యొక్క ముఖ్యమైనటువంటి కాల్ అనేది మీ యొక్క పరమాత్ముడు భగవంతుడు సాక్షాత్తు ఆ యొక్క పరమశివుడు పంపినటువంటి ఒక రూపంగా మీరు పరిగణించాలన్నమాట. గత నెలల్లో మీరు చూసినటువంటి ధైర్య సాహసాలు ఇప్పుడు మీకు మరింత ఫలితాన్ని అయితే ఇవ్వబోతున్నాయండి. మరి గతంలో మీపై పెట్టుకున్నటువంటి కొన్ని చెడు చూపులు, చెడు ఏడుపులు, చెడు ఇబ్బందులు, చెడు దృష్టి అన్నీ కూడా మీకు చాలా వరకు ఆనందకరమైనటువంటి శుభవార్తలుగా నిలబడేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి ఫోన్ కాల్ వల్ల మీకు కలిగేటువంటి లాభం ఏమిటంటే ఆ కాల్ మీ యొక్క ఆర్థిక స్థితిని మార్చగలదండి.
మీ కుటుంబంలో ఆనందకరమైనటువంటి శుభవార్తలను, ఎన్నో రకాలైనటువంటి శుభవార్తలను మీరు వినబోతున్నారని చెప్పుకోవచ్చు. మరి వ్యాపారంలో చాలా లాభ నష్టాలు ఉన్నప్పటికీ కూడా ఇప్పటి నుంచి అన్ని లాభాలే మీకు తప్పకుండా కనపడబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. మరి ఈ యొక్క రాశి వారికి ఎప్పుడు కూడా అంటే ఎవరు ఏంటనేది తొందరగా గ్రహించలేరండి. చాలా అమాయకం అయినటువంటి జీవితాన్ని అప్పుడప్పుడు గడుపుతూ ఉంటారనమాట. ఎప్పుడు వస్తుందో ఉన్న నమ్మకం తిరిగి మళ్ళీ పుడుతుందనమాట. ఈరోజు మీకు ఆ లక్ అనేది మీ జీవితాన్ని మార్చేస్తుందండి. ఒక ఆనందకరమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి వార్తలు మీకు ఈరోజు తప్పకుండా కనబడబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఒక లక్ అనేది మీ జీవితాన్ని మార్చేస్తుందండి. అతి భావోద్వేగమైనటువంటి నిర్ణయాలు కూడా అసలు తీసుకోకూడదు. అతి భావోద్వేగమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల పూర్తిగా మీకు మరింత ఇబ్బంది, మరింత సమస్యలు, చికాకులు కలిగేటువంటి అవకాశం చాలా కనపడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ముఖ్యంగా చూస్తే కనుక ఈ యొక్క రాశి వారికి ఈరోజు ఊహించని ఫోన్ కాల్ వలన మీ జీవితంలో కొత్త మార్పుకు సంకేతకాలు అవుతాయన్నమాట. ఈ సాయంత్రం లోపు మీరు వినేటువంటి శుభవార్త అయి ఉంటుంది. మీ మనసును ఉప్పొంగిస్తుంది. అది మీకోసం దేవుడు తలుపులు తెరవబోతున్నట్లుగా కూడా మీకు నిలబడుతుందన్నమాట. కాబట్టి మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి మీరు కూడా ఉంటుందన్నమాట. ఉదాహరణకి ఉదయాన్నే నీటిని దానం చేయండి. నీటి దానం వల్ల, అన్నదానం వల్ల మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఎవరికైనా వస్త్రదానం కూడా చేయండి. మీకు గురు ప్రభావాన్ని మరింత శాంతపరుస్తుందన్నమాట. ఒక చిన్న దీపాన్ని మీరు వెలిగించడం చేయాలన్నమాట. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి, కార్తీక శనివారం కాబట్టి తప్పకుండా మీరు ఉదయం సాయంత్రం దీపాలు వెలిగించడం వల్ల కూడా మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఒకవేళ కుదరకపోతే సాయంత్రం ప్రదోష కాలంలో కూడా దీపాలు వెలిగించవచ్చు. మీకు రేపటి రోజున కలిసి వచ్చే రంగు వచ్చేసి ఆకుపచ్చ మరియు పసుపు అండి. కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి 5 మరియు 8 అనమాట. అలాగే మీకు తెల్లవారుజామునే రింగ్ అయ్యేటువంటి ఆ ఫోన్ కాల్ మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి మొదటి పేజీ అవుతుందన్నమాట. సాయంత్రం కల్లా మీరు శుభవార్త వింటారు. శుభవార్త మీకు ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ధన సమస్యలకు సంబంధించినటువంటి వార్తలుగా మీకు అత్యద్భుతంగా నిలబడుతున్నాయన్నమాట. కాబట్టి ఈరోజు మీకు అందరికీ కూడా ఆ యొక్క KumbhaRashi వారికి ఈరోజు మీకు లభించబోయే ఫోన్ కాల్ మీ జీవితాన్ని మార్చగలదని, కాబట్టి ఆ కాల్ మీ చేతిలోకి వచ్చే వరకు ఆతృతగా నమ్మకంతో వేచి ఉండండి. ఆ అదృష్టాన్ని ఈసారి నిజంగా తలుపు తట్టబోతుంది. ఇక రేపటి రోజున ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం కూడా ఉందండి. కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తలెత్తవచ్చు. ఉదాహరణకు తలనొప్పి కానీ, లేకుంటే కీళ్ళ నొప్పులు, ఇంకా కాళ్ళ నొప్పులు ఇలాంటివన్నీ వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా సరే రేపటి రోజున కానీ, అంటే ఇప్పటి నుంచి మీరు యోగా, ధ్యానం ఇలాంటివన్నీ అలవాటు చేసుకుంటే ఉంటే కనుక మీకున్నటువంటి మానసిక సమస్యలు కానీ, లేకుంటే శారీరక సమస్యలు కానీ ఏవి ఉన్నా కూడా తప్పకుండా తొలగిపోతాయండి. ధ్యానము తప్పకుండా మనిషిని మార్చేస్తుందని అంటారు. కాబట్టి ధ్యానము, యోగా ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉండండి. మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. రేపటి రోజున మీకు తూర్పు దిక్కు అలాగే ఉత్తర దిక్కు ప్రయాణం శుభకరమండి. దక్షిణం దిక్కు మరియు పడమర దిక్కు అంతగా బాగలేదన్నమాట. మీరు ఒకవేళ ప్రయాణం చేసినట్లయితే అంటే తప్పదు అనేలాగా ప్రయాణం చేసినట్లయితే తగు జాగ్రత్తలు అయితే పాటించండి. అంటే సీట్ బెల్ట్ పెట్టుకోవడం కానీ, లేకుంటే వాహనానికి సంబంధించినటువంటి అన్ని బాగోగులు సరిగా ఉన్నాయా లేదా అనేటువంటి విషయాన్ని పెట్టుకోవడం కానీ, ఇంకా ఏదైనా కానీ ఇంపార్టెంట్ పత్రాలు కానీ లేకుంటే ఇంపార్టెంట్ వస్తువులు కానీ ఏవైనా మనం ప్రయాణానికి తీసుకెళ్ళేటప్పుడు తగు జాగ్రత్తలు అయితే పాటించండి. ఇంకా రేపటి రోజున మనం ఆకుపచ్చ మరియు పసుపు రంగు మీకు శుభరంగుగా ఉంటుందని చెప్పుకున్నాం కదా. 5 మరియు 8 వచ్చేసి అదృష్ట రంగుగా ఉంటుందండి. తప్పకుండా రేపటి రోజున హనుమాన్ చాలీసా చదవండి. హనుమంతుడి ఆలయానికి వెళ్ళి సింధూరాన్ని సమర్పించి ఆ సింధూరం మరి మనం ఇంటికి తెచ్చుకొని ప్రతిరోజు నుదుటిన ధరించడం వల్ల మనకు మానసిక సమస్యలు ఏ ఉన్నా కూడా తొలగిపోయి కొండంత ధైర్యం అయితే వస్తుందండి. హనుమాన్ చాలీసా పఠించండి. సుందరకాండ కూడా వింటూ ఉండండి, చదవండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుందనమాట. చూసారు కదండి ఈ యొక్క KumbhaRashi వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే సెలవు తీసుకుంటున్నానండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.